యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. కీర్తన నూట పంతొమ్మిది నలభై తొమ్మిదో వచనం నుంచి ఎనభైవ వచనం వరకు. ఇక్కడ ఈ కీర్తనకారుడు నలభై తొమ్మిదో వచనము అనే ఈ యొక్క ఎనిమిది వచనాల్లో కూడా జాయిన్ అనే హెబ్ హీబ్రూ అక్షరముతో ఆరంభమవుతూ ఉంటాయి. ఇక్కడ నలభై తొమ్మిదో వచనంలో ఆయన అంటున్నాడు, ప్రభా నీవు నాకు నిరీక్షణ ఇచ్చి ఉన్నావు. క్రైస్తవ జీవితంలో నిరీక్షణ అనేది చాలా ప్రాముఖ్యం. అయితే ఈ నిరీక్షణ దగ్గరకు వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఈ నిరీక్షణ దగ్గరికి రావాలి. ఎందుకు అనంటే చాలాసార్లు మనం అనుకునేది మనం ఏదో ఊహించేసుకొని మనము మనకేదో నచ్చుతుంది కాబట్టి మన అభిప్రాయాల్ని తీసుకొని ఇది దేవుడు ఇచ్చేసాడు, లేఖనాల్లో ఎక్కడో చెప్పేశాడు, ఎక్కడో ఈ నిరీక్షణ ఇచ్చేశాడు అని మనం అనుకోవడము చాలా పొరపాటు. కనుక లేఖనాలు ఇస్తున్న నిరీక్షణ ఏంటో మనం గమనించి ఆ సందర్భంలోనే ఆ నిరీక్షణని మనం కలిగి ఉండడం చాలా అవసరం. ఎందుకు అనంటే మానవుడు చాలా సులువుగా తాను ఏదో ఊహించేసుకొని తనకు నచ్చింది ఊహించేసుకొని దేవుడి మీద నింద వేసే కాలంలో మనం బ్రతుకుతూ ఉంటున్నాం. అంతేకాకుండా దేవుడు నీ ఇస్తున్న ఈ నిరీక్షణ ప్రత్యేకంగా కొత్త నిబంధనలు చూసినట్లయితే మూడు ప్రాముఖ్యమైన నిరీక్షణలు ఆయన ఇస్తూ ఉంటున్నాడు. ఒకటి లోపల నిరీక్షణ, మన స్వభావం మార్పు అనే నిరీక్షణ. రెండు బయట నిరీక్షణ, మనము ఆయనకి ఆయన ఆయన యొక్క పనిని జరిగిస్తాం, లేకపోతే ఆయనకి ఉపయోగకరంగా, ఆయన రాజ్యానికి ఉపయోగకరంగా ఉంటాము, మన ప్రవర్తనలో ఒక మార్పు, ఈ నిరీక్షణ. ఆ తర్వాత పరసంబంధమైన నిరీక్షణ, ఒకరోజు మనం యేసులాగా మారుతాం. ఈ నిరీక్షణలు ఎక్కువగా మనం కొత్త నిబంధనలో చూడొచ్చు. కనుక ఈనాడు ఈనాటి వాణిజ్య ప్రపంచం, ఈనాటి వ్యాపార ప్రపంచము దా దానికి ఇష్టమైన డబ్బు, సుఖము, దానికి ఇష్టమైన లబ్ధి కొరకై లేఖనాల్ని వక్రీకరించేసి ఇది లేఖనాల్లో ఉంది, ఇది నేను నిరీక్షిస్తున్నాను, ప్రార్థన చేస్తే దేవుడు ఏమన్నా ఇస్తా అన్నాడు, దేవుడు ఏ ఏ అపాయం నాకు రాదు అని అని చెబుతా వచ్చాడు అనేవి వాటి సందర్భాల్లో మనం గమనించడం చాలా చాలా ప్రాముఖ్యమైనది. లేకపోతే అవి మన విశ్వాసాన్ని కదిలిచ్చేస్తాయి. మన విశ్వాసం లే లేఖన సత్యాల మీద ఆధారపడినప్పుడు నిఖరంగా ఉంటుంది. లేఖన సత్యాల నుంచి కొంచెం కూడా మన విశ్వాసము జరిగితే ఖచ్చితంగా ఖచ్చితంగా మన విశ్వాసము కదిలిపోయేదిగా ఉంటుంది. అంతేకాకుండా ఈయన ముందుకు వెళ్తూ అంటున్నాడు యాభై వచనంలో, శ్రమలలో బాధల్లో నా ఈ ఈ మూడు ఎనిమిది వచనాల్లో కూడా ఆయన శ్రమల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇక్కడ శ్రమల్లో బాధల్లో నా ఆదరణ ఇదే, నీవు నా ప్రాణాన్ని విమోచించేవాడివి లేక కాపాడేవాడివి అని చెప్తా ఉంటున్నాడు. ఆయనకు వస్తున్న శ్రమలు ఆ తర్వాత యాభై ఒకటో వచనంలో దానికి ఒక సూచన మనకు కనిపిస్తూ ఉంది. ఆ విర్రవీగే వాళ్ళు నన్ను గేలి చేస్తూ ఉంటున్నప్పటికీ, అంటే ప్రజలు మాటలతో మాట్లాడి తన్ని పొడుస్తూ ఉంటున్నారు. అయినను ఆయన లేఖనాల నుంచి తొలగట్లేదట. లేఖనాలని పట్టుకోవడం సులువే, కానీ కష్టం వచ్చిన తర్వాత, ప్రజలు వ్యతిరేకంగా తిరిగిన తర్వాత, అరాజకత్వం జరుగుతున్నప్పుడు, బలాత్కారం జరుగుతున్నప్పుడు, అన్యాయం జరుగుతూ ఉంటున్నప్పుడు, మనకి నచ్చని పరిస్థితులు వచ్చినప్పుడు, అలాంటి పరిస్థితుల్లో మనం ఇంకా ఆ నిరీక్షణని, మనం ఇంకా దేవుని వాక్యాన్ని పట్టుకొని ఉండడం, ఇది నిజమైన పరీక్ష. యేసుక్రీస్తు ప్రభువారు కూడా విత్తువాని ఉపమానంలో చాలా చక్కగా చెబుతా వచ్చారు. చాలామంది చాలా త్వరగా వాక్యానికి ప్రతిస్పందిస్తారు. అయితే వాక్యం నిమిత్తమై శ్రమ వస్తే అని అన్నాడు, కానీ శ్రమ వచ్చినప్పుడు అని అంటాడు. వాక్యం నిమిత్తమై ఎప్పుడైతే శ్రమ వస్తుందో ప్రజలు వెంటనే వెనక్కి జారిపోతారు అని చెబుతా ఉంటున్నాడు. ఎంత వాస్తవం కదా. మన జీవితాల్లో మనం కూడా ఎప్పుడైతే లేఖనాల దగ్గరికి వస్తామో చాలా చక్కగా ఉంటుంది మన భక్తి జీవితం. శ్రమ వచ్చినప్పుడు కదిలించబడతాం, శ్రమ వచ్చినప్పుడే మనం పరీక్షించబడతాం. కనుక ఆ శ్రమలో కూడా ఈయన లేఖనాలపై తాను తన నమ్మకాన్ని పెడతా ఉంటున్నట్టు మనము చూడొచ్చు. అంతేకాకుండా ఈ కీర్తనాకారుడు యాభై నాలుగు యాభై ఐదు వచనాల్లో ఆయన పడుకుంటున్న స్థలాల్లో కూడా దేవుని యొక్క వాక్యమే తన శీర్షిక శీర్షికగా, ఆయన పడుకుంటున్నప్పుడు కూడా అదే తన పాటగా, అదే తన యొక్క ఆనందముగా మనం చూడొచ్చు. ఇక్కడ ఈ కీర్తనాకారుడికి లేఖనాలకు ఉంటున్న సంబంధం ఏదో కేవలం ఒక పద్ధతి, ఒక బాధ్యత, లేకపోతే ఇదేదో చెయ్య చేయక తప్పదు అన్నట్టు కాదు, కానీ అది తన ఆనందముగా చూడొచ్చు. ఎందుకు అది తన ఆనందంగా ఉంటా ఉంది అని అంటే దాన్ని నిదానంగా అలవాటు చేసుకుంటూ వచ్చాడు. యాభై ఆరో వచనంలో అంటున్నాడు, ఇది నా అలవాటు అంటున్నాడు. క్రైస్తవ జీవితంలో ఈ అలవాటు అనేది చాలా ప్రాముఖ్యమైనది. క్రైస్తవ జీవితంలో మనము దేవుడే నాకు మొత్తం ఇచ్చేస్తాడు, నేనేం చేయాల్సిన అవసరం లేదు అని అనుకోకూడదు. దేవుడు మనకిచ్చే ప్రతి దానికి మన దగ్గర నుంచి ఆయన ఒక బాధ్యతని కోరుతా ఉంటున్నాడు. ఒక బాధ్యతాయుక్తమైన ప్రవర్తన దేవుడు ఇస్తున్న ఆ శ్రేష్టమైన ఈవులతో మనం జోడించడం చాలా అవసరం. దేవుని యొక్క సార్వభౌమత్వము, మానవుని యొక్క ఆ బాధ్యత, ఈ రెండు కలిసి వెళ్తాయి. కనుక మనం బాధ్యత రహితంగా జీవించకూడదు. అపోస్తలుడైన పౌలు ఈ విషయాన్ని చాలా చక్కగా ప్రస్తావిస్తూ అంటాడు, నేనేమై ఉన్నానో ఆయన కృప వలన ఉన్నాను, అయినను ఆయన కృప నా జీవితంలో నిరర్ధకం కాలేదు, ఎందుకంటే నేను మిగిలిన వారందరికంటే ఎక్కువ కష్టపడ్డాను అని అంటున్నాడు. అంటే కృప, దేవుడు కృపనిస్తాడు, కానీ ఒకవేళ మనం కష్టపడకపోతే ఆ కృప నిరర్ధకమైపోతుంది అని పరోక్షంగా చెప్తా ఉంటున్నాడు. కీర్తనాకారుడు తన అలవాటు చేసుకున్నాడంట. అలవాటు ఎప్పుడైతే చేసుకున్నాడో అప్పుడు లేఖనాలకి విధేయత చూపించగలుగుతా ఉంటున్నాడు. చాలామంది ఆ క్రైస్తవ జీవితాల్లో ఇటీవల కాలంలో ఈ అలవాటుని వాళ్ళు పక్కన పెట్టి ఏదో విచిత్రమైన, విడ్డూరమైన, వింతైన ఆత్మీయ అనుభవాలు వెనకాల పరుగులు తీసే కాలంలో మనం జీవిస్తూ ఉంటున్నాం. ఏ విచిత్రమైన అనుభవాలు వెనకాల పరిగెత్తాల్సిన అవసరం లేదు, ఏదో విడ్డూరమైన వరాల వెనకాల పరిగెత్తాల్సిన అవసరం లేదు, ఏదో కొత్త కొత్త అనుభూతులు వెనకాల పరిగెత్తాల పరిగెత్తాల్సిన అవసరము ఆత్మీయ జీవితానికి అస్సలు లేదు. ఎందుకు అనంటే ఈ విచిత్రాలు, ఈ వింతలన్నీ కొన్ని రోజులు మోజు మాత్రమే. ఆ తర్వాత నిదానంగా నిదానంగా అవి చచ్చిపోతాయి, నిదానంగా మాయమైపోతాయి. కానీ నిలకడగా మిగిలిపోయే అలవాట్లు ఏంటి అని అంటే లేఖనాలు, ప్రార్థన, ఆరాధన, ఇతరులకు సహాయం చేయడం, దేవుని పని చేయడం. ఈ ఐదు నిఖరమైన అలవాట్లు మనం చేసుకోవడం చాలా ప్రాముఖ్యమైనది. కాబట్టి దేవుని యొక్క దేవుడు మనల్ని రక్షించిన తర్వాత, ఆయన మనల్ని తన వారిగా చేసుకున్న తర్వాత మనము ఈ అలవాటుని కాపాడుకోవాలి. ఏ అలవాటు అని అంటే దేవుణ్ణి దే దేవునితో మనం సరిగ్గా సమయం గడిపి లేఖనాలతో మన అలవాటు జీవితాన్ని మనం కాపాడుకోవాలి. ఎప్పుడైతే అలవాటు మనం కాపాడుకుంటామో అప్పుడే విధేయత అనేది నిదానంగా మన మనలో పెరుగుతుంది. రక్షించబడిన తర్వాత దేవుడు మనలో ఆశ పెడతాడు లేఖనాల పక్షంగా. ఆశను మనం నిర్లక్ష్యం పెడితే ఆ ఆశ నిదానంగా వెళ్ళిపోతుంది. కనుక మన అలవాటు అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ తర్వాత ఎనిమిది వచనాలు హెబ్రీ భాషలో హేత్ అనే అక్షరం మీద రాస్తా ఉంటున్నారు. ఇక్కడ యాభై ఏడవ వచనంలో ఆయన అంటున్నాడు, నీవే నా స్వాస్థ్యమే అంటున్నావు అని అంటున్నాడు. అంటే లేఖనాల నుంచి ఆయనకు వచ్చే అతి శ్రేష్టమైన బహుమానం ఏంటి అని అంటే ఏదో భద్రత, ఏదో డబ్బు, ఏదో క్షేమం, ఏదో సమాధానం కాదు. దేవుడే తన స్వాస్థ్యము అని చెప్తా ఉంటున్నాడు. కనుక దేవుడు తన స్వాస్థ్యంగా ఉండడము, దీన్ని మించిన అనుభవము ఒక విశ్వాస జీవితంలో లేదు. దేవుడి కంటే మించిన ఆశీర్వాదం ఏం లేదు కదా. అతి పెద్ద ఆశీర్వాదం దేవుడే. కనుక దేవుణ్ణి పొందడం దాన్ని మించిన ఆశీర్వాదం ఏమి లేదు. అంతేకాకుండా ఈయన ముందుకెళ్తా అంటున్నాడు అరవై ఒకటో వచనంలో, దుష్టులు నన్ను తాళ్లతో బంధించినను అని అంటున్నాడు. అంతకుముందు కేవలం దూరం నుంచి పరోక్షంగా హేళన చేసినట్టు చూడొచ్చు. కానీ ఇప్పుడు ఇప్పుడు ప్రత్యక్షంగా నిజముగానే వాళ్ళు ఈయనని బాధ పెడతా ఉంటున్నారు. కాబట్టి శ్రమలు అనేవి కొన్నిసార్లు వస్తాయి అనే భయం ఉంటుంది, కొన్నిసార్లు వాస్తవంగా కూడా వచ్చేస్తాయి. అయితే రెండిట్లో కూడా ఈ కీర్తనాకారుని మనసు ఒకటి ఏంటి అని అంటే లేఖనాలతో తన జీవితాన్ని బాగా పెట్టుకుంటా వచ్చాడు. అక్కడ కూడా మళ్ళీ ఆయన మధ్యరాత్రుల్లో కూడా దేవుని వాక్యంతో సంబంధం మెట్టుకి దేవుని వాక్యంతో పెనేసేసుకున్నాడు తన జీవితాన్ని. అరవై మూడవ వచనంలో అంటున్నాడు, నాకు ఎవరు స్నేహితులు అంటే నీ లేఖనాల్ని పట్టించుకొని దాన్ని అనుసరించే వాళ్ళే నా స్నేహితులు. కనుక దేవుని యొక్క సేవకుల యొక్క నిజమైన స్నేహితులు ఎవరు అని అంటే దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించే వాళ్ళే నిజమైన స్నేహితులు. ఆ తర్వాత తేత్ అనే అక్షరంతో ఇంకో ఎనిమిది వచనాల్ని ఆయన రాస్తా ఉంటున్నాడు. ఈ తేత్ అనే అక్షరంతో రాస్తా ఉంటున్న ఈ ఎనిమిది వచనాల్లో మనము చూసినట్లయితే ప్రాముఖ్యంగా ఆయన దేవుడు తనకి చేసే ఆ మేలు శ్రమల గుండా ఆయన ప్రయాణం చేసినప్పుడు రాస్తా ఉంటున్నాడు. ఈ క్రైస్తవుని లేక ఈ కీర్తనకారుని జీవితంలో శ్రమల గుండా ప్రయాణం చేస్తున్నాడు. క్రైస్తవుడు కూడా శ్రమల గుండా ప్రయాణం చేయాల్సిందే, వేరే మార్గం లేదు. మన ప్రభువే శ్రమల గుండా ప్రయాణం చేసినప్పుడు మనకి వేరే మార్గం అసాధ్యము. శ్రమలు తప్పవు, సహజంగా తప్పవు, ఆత్మీయంగా తప్పవు, సైతాన్ దగ్గర నుంచి తప్పవు. మనము మనము తెచ్చుకునే శ్రమలు కూడా తప్పవు. అయితే ఈ శ్రమలు మన వైఖరి ఎలాగుంది అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ వ్యక్తి దేవుని వాక్యంతో దగ్గరతనం ఉంటా వచ్చింది కనుక ఈయన వైఖరి చాలా బాగుంటా వచ్చింది శ్రమలు వచ్చినప్పుడు. ఈయన అంటున్నాడు అరవై ఏడవ వచనంలో, శ్రమ రాకమునుపు నేను త్రోవ విడిచి తిని, అయితే ఇప్పుడైతే నీ మార్గంలో నడుస్తున్నానంటే ఆయన మార్గంలో నడవడం అనేది ఎంత అధికమైన ప్రాధాన్యత ఇస్తున్నాడు అని అంటే, శ్రమ వచ్చినప్పుడు తన సుఖం, తన డబ్బు, తన క్షేమం ఇవన్నీ వెళ్ళిపోయి ఉంటాయి. కానీ ఇప్పుడు ఏమంటున్నాడంటే, నా నేను ఎప్పుడైతే శ్రమలు వచ్చాయో అప్పుడు నాకు ఒక చాలా పెద్ద మేలు దొరికింది. ఏంటా మేలు అంటే, నీ లేఖనాలని అనుసరించి నడవగలుగుతా వచ్చాను. అంటే శ్రమలు నాలో ఈ మార్పును తీసుకుని వచ్చాయి. శ్రమలు తనలో తీసేసిన విషయాల్ని తుచ్చమైనవిగా ఎంచుతున్నాడు. శ్రమలు తనకి ఇచ్చిన విషయాల్ని చాలా ఘనంగా ఎంచుతా ఉంటున్నాడు. దీన్ని బట్టే మన మనసు ఎలాంటిదో మనకు అర్థమైపోతుంది. శ్రమ వచ్చినప్పుడు అయ్యో నాకు సుఖం పోయింది, నాకు డబ్బు పోయింది, నా ప్రియులు పోయారు, అది పోయారు, ఇది పోయారు అని అనుకున్నప్పుడు మనము నిజంగా లేఖనాలలో మనం నడవగలుగుతున్నాం అనేది మన ప్రాధాన్యత కాదు అని అర్థమైపోతుంది. ఈ కీర్తనకారుడికి లేఖనాలే తన ప్రాధాన్యతగా మనం చూస్తా రావచ్చు. అంతేకాకుండా డెబ్బై ఒకటో వచనంలో అంటున్నాడు, ప్రభా నేను శ్రమ పొందుట మంచిది, ఎందుకంటే నీ లేఖనాలు నేను నేర్చుకోగలుగుతా వచ్చాను. కొన్ని లేఖనాలు మనము శ్రమల గుండా వెళ్ళినప్పుడే చక్కగా నేర్చుకోగలము. ఎందుకంటే ప్రత్యక్షతలు విధేయులకే అధికంగా ఇవ్వబడతాయి, లేక ప్రత్యక్షతలు విధేయులే ఎక్కువగా ఆస్వాదించగలరు. దాని ఆనందం వారికే తెలుస్తుంది కనుక దేవుని వాక్యానికి విధేయత ఖచ్చితంగా శ్రమే పుట్టిస్తుంది. ఆ శ్రమ గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు ఇంకా ఎక్కువ ప్రత్యక్షత, ఇంకా ఎక్కువ లేఖనాలు మనకు అర్థమవుతూ ఉంటాయి. కనుక ఆ లేఖనాలని విధేయత చూపించే శ్రమ గుండా మనం ప్రయాణం చేయడం ఖచ్చితంగా మనకి తప్పదు. ఆ దాన్ని దాన్ని గనక మనం వదిలేస్తే మన జీవితాలు ఏమాత్రం సరిగ్గా వెళ్ళలేవు, లేఖనాల్ని మనం నేర్చుకోలేము. ఆ తర్వాత ఎనిమిది వచనాలు యోద్ అనే అక్షరంతో ఆరంభమవుతా ఉంటున్నాయి. ఈ ఎనిమిది వచనాల్లో ఆయన దేవుడు తనకి ఏం చేస్తా ఉంటున్నాడు ఆ విషయాల్ని చాలా చక్కగా రాస్తా ఉంటున్నాడు. ప్రభువా, నా నిర్మాణకుడు నువ్వు కాబట్టి డెబ్బై మూడవ వచనంలో అంటున్నాడు, నన్ను తయారు చేసిన వాడు నువ్వు, నా నిర్మాణకుడు నీవు కాబట్టి నీవే నీ లేఖనాల్ని నాకు అర్థం చెప్పి అంటున్నాడు. అంటే ఆయన అంటాడు, నా మైండ్ ఎట్లా పనిచేస్తుంది నీకు తెలుసు, నేను ఎట్లా చదువుతాను నీకు తెలుసు, నేను ఎట్లా ఆలోచిస్తాను నీకు తెలుసు, కాబట్టి లేఖనాల్ని నాకు అర్థం చెప్పి, నా నన్ను పూర్తిగా ఎరిగినవాడు నీవు, నాకు నువ్వే అర్థం చేయించు. దేవుని సహాయం లేకుండా లేఖనాల్ని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే అది మెదడులో జ్ఞానం పెంచుతుంది, మన హృదయంలో గర్వం పెంచుతుంది తప్ప మన జీవితంలో పరివర్తన తీసుకొని రాదు. దేవుడు మనకు అర్థం చేయించినప్పుడే నిజంగా అది ఫలాన్ని ఫలించగలదుగా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ ఈ కీర్తనకారుడు ఇంకా ముందుకెళ్తూ అంటాడు, ఆ ప్రభా డెబ్బై ఎనిమిదవ వచనంలో అంటున్నాడు, నాకు కీడు చేస్తా ఉంటున్న విర్రవీగే వారిని అవమానపరచు, నేనైతే నీ లేఖనాల్ని అనుసరిస్తాను. శ్రమ దూరమున్నా, శ్రమ దగ్గరకు వచ్చినా, శ్రమ మీద పడిపోయినా ఈయన వైఖరి మాత్రం మారట్లేదు, లేఖనాలతో ఈయనకుంటున్న సంబంధం మాత్రం మారట్లేదు. ఆ తర్వాత డెబ్బై తొమ్మిదవ వచనంలో ఆయన అంటా ఉంటున్నాడు, నీ లేఖనాలు ఎప్పుడైతే నేను అనుసరిస్తానో అట్టి వారిలో నేను ఆనందిస్తాను. నేను ఎవరైతే నీ లేఖనాలు అనుసరించి నడిచేవారు ఉంటారో వాళ్ళతో నాకు దగ్గర సంబంధాలు ఉన్నాయని చెప్తున్నాడు. మట్టికి ఈ శ్రమాన్ని దేవుడు ఎందుకు అనుమతిస్తాడు అని అంటే మనం ఆయన దగ్గరికి రావడానికి అనుమతిస్తాడు.
యిర్మీయా గ్రంథం రెండో అధ్యాయం ముప్పై వచనంలో ప్రభు అంటున్నాడు, నేను ఇంత శ్రమ పెట్టినా వీళ్ళు సరి చేసుకోలేదే. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఆరో వచనం నుంచి పదకొండవ వచనం వరకు ఆయన శ్రమ, క్రమశిక్షణ గురించి మాట్లాడుతూ అంటున్నాడు, అప్పుడు మాత్రమే నీతి, ఆ తర్వాత సమాధానం అనే ఫలం పుడుతుంది. ఆమోసు గ్రంథం నాలుగో అధ్యాయం ఆరు నుంచి పదకొండు వరకు చూసినట్లయితే ఆయన కరువు పంపించాడు, వాళ్ళు ఆయన దగ్గరికి రాలేదట. వర్షాలు ఆపేశాడు, రాలేదట. యవనస్తులు చచ్చిపోయారు, అయినా రాలేదట. ఎంత భయంకరమైన పరిస్థితి అంటే, శ్రమ దేవుడు ఎందుకు అనుమతిస్తాడంటే మనం ఆయన దగ్గరికి రావడానికి అనుమతిస్తాడు. ఈ కీర్తనకాడి విషయాన్ని గమనించి లేఖనాల్ని మాత్రం వదలకుండా పట్టుకున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో నీ లేఖనాన్ని గట్టిగా పట్టుకుని ఉండే కృపని మాకు అనుగ్రహిస్తున్నామని, ఏ పరిస్థితి అయినా ఏ పరిస్థితి అయినా మాకు ఒక నిత్య నిరీక్షణ ఉంది కాబట్టి ఆ నిత్య నిరీక్షణ కొరకే నీవు మాకు అనుగ్రహించిన కృప కొరకు కష్టపడ్డానికి నేర్పిస్తున్నాం. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమెన్.